ఎప్పుడు అడుగుతుంటారు కదా త్రీ పీస్ సెట్స్ తక్కువలో లేవా తక్కువలో లేవా తక్కువలో లేవా తక్కువలో ఎందుకు ఉండవు ఉంటాయి తక్కువలో కావాలా మంచి క్వాలిటీలో కావాలా రెండింటికి అస్సలు పొంతన కుదరదు కదా తక్కువలో వస్తే క్వాలిటీ ఉండదు క్వాలిటీ వస్తే తక్కువకి రాదు సో మన దగ్గర త్రీ పీస్ సెట్స్ అంటే నూట తొంభై రూపాయల నుంచి రెడీగా ఉంది కానీ ఈ రోజు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో చూపిస్తున్నా మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంటుంది ఐటమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఒకసారి చూడండి టాపు బోటము చున్నీ టాపు చున్నీ బాటమ్ ఇలా త్రీ పీస్ అంటే నైన్టీ పర్సెంట్ కాటన్ ఉంటుంది టెన్ పర్సెంట్ సిల్క్ మిక్సింగ్ ఉంటుంది దీంట్లో ఎన్ని వస్తాయి చూడండి పన్నెండు వస్తాయి అనమాట ఇదిగోండి రెండు మూడు పన్నెండు వస్తాయి L size XL size double XL size triple XL size అన్ని సైజెస్ లో అవైలబుల్ ఉంది బ్యాగ్ టు బ్యాగ్ బ్యాగ్ అంటే ఒక బ్యాగ్ లో పన్నెండు ఆ పన్నెండు ఏమొస్తాయి చూస్తున్నా చూడండి ఇట్లా అన్ని బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే పన్నెండు ఇంటూ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇట్లా మొత్తం బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలండి బ్యాగ్ అంటే ఇలా వస్తుంది ఇలా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి అన్ని సైజులు ఎల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఏదైనా తీసుకోండి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది చూడండి. మొత్తం కూడా స్పెషల్ డిజైన్ రోడ్ ఓపెన్ చేస్తున్నా చూడండి టాపు ఇదేమో పటియాలా అంటారు కదా అదనమాట పటియాలాస్ అనమాట ఇవన్నీ పటియాలాస్ నెక్స్ట్ దుప్పట్టా చూడండి ఎంత పెద్దగా ఉందో దుప్పట్టా ఎంత దుప్పట్టా ఉందో చూసారా త్రీ ఎయిటీ నైన్ మాత్రమే today special offer price bag to bag తీసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది L to triple X available ఉంది మరిన్ని అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఉంటా మరి జై హింద్.